ఈ విశ్వాంతరాలలో మనకి అర్థం కాని విషయాలు ఎన్నో ఉన్నాయి చావు పుట్టుకలు శరీరానికే కాని ఆత్మకి కాదు భూమి మీదకొచ్చిన ఏ ఆత్మైనా తన కర్మలను పూర్తి చేసి తిరిగి వచ్చిన చోటకే వెళ్ళిపోవాలి అలాగే మన రాజు ఆత్మ కూడా భూమి మీదకొచ్చి తన కర్మలను పూర్తి చేసుకుని అన్ని బంధాలను వదులుకుని తిరిగి వెళ్ళిపోతుంది ఏమయ్యా మీ యముడి గారు ఎలా ఉన్నారు ఆయన మీకు తెలుసా బాగా తెలుసు ఇది మొదటిసారి కాదు బాబు రావడం రెండోసారి రెండోసారా అదేలా అదో పెద్ద కథలే ఏంటయ్యా నరకం ఇంత మారిపోయింది ఇది స్వర్గం మా యమధర్మరాజా వారు మిమ్మల్ని స్వర్గానికి పంపించవలసిందిగా ఆదేశించారు స్వర్గం అంటే రంభావ మేనకలు ఉంటారు అదే కదా అవును మీరు బయలుదేరండి నేను లోపలికి వెళ్తాను సన్నిధిలో అపశ్రుతి కరిమాయ కాకపోదు దుర్మార్గ చిత్తమెల్ల ప్రళయరుద్రుని త్రినేత్ర జ్వాలల్లో భస్మీపటలం పటలం కాకపోదు స్వామి చరిత్ర పునరావృతం అవుతుంది బోధపల్లె స్వామి సమస్య దానికి పరిష్కారం జనించింది ఆ ప్రళయానికి ఈ ప్రసవానికి సంబంధం ఏమిటి ఉంది ఈ జననాలు మరణాలు ప్రణయాలు ప్రళయాలు లయకారుడి విన్యాసాలు కొడుకును రాము మనవణ్ణి వాళ్ళ ఆనందం సేపు లేదు రాము భార్య సీత కన్ను మూసింది మూడు నెలల తర్వాత రాము సీతల బిడ్డకి వాళ్ల తాతగారు పేరు పెట్టారు బంగారు రాజు బంగారు ఆ రోజునే రాముకి బావసేనా రమేష్ కూతురికి నాగలక్ష్మి అని పేరు పెట్ట నాగలక్ష్మి పిల్లలిద్దరది శివపార్వతుల జాతకం వీళ్ళకు వివాహం జరిగితే సాక్షాత్తు ఆ పార్వతీ పరమేశ్వరులే తాండవం చేస్తున్నంత శుభకరం అమ్మా అలాగా అవునమ్మా నాగలక్ష్మి జాతకం శివపార్వతుల జాతకం అంట వీళ్లకు పెళ్లి చేసేదాం క్లేషా వాళ్ల పెళ్లి ఊసు చెప్పారు మరి దానికున్న గండాలు చెప్పలేదే ఎన్ని గండాలు దాటితే కళ్యాణ గడియలు వస్తాయో తెలీదా మీకు జాతకంలో లేదు స్వామి జాతకం నరుడి రాత విధిలో సత్యమా రాము ఇక్కడ ఉంటే నా మనసేం బాగాలేదు బాలేదు ఏదైనా వర్క్ చేస్తూ ఉంటే డైవర్ట్ అవుతాను నేను యుఎస్ తిరిగి వెళ్లిపోతాను వీడు నీ దగ్గర ఉంటేనే కరెక్ట్ వీలైనప్పుడు వచ్చి చూసి వెళ్తాను అలాగే రా త్వరలో నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేసేస్తాను సీత జ్ఞాపకాలు నాకు తోడుంటే చాలు ఇక వీడికి తల్లి అంటావా నువ్వు ఉన్నావు మళ్ళీ టాపిక్ తీసుకురా అప్పటి నుంచి వాడిని కళ్ళల్లో పెట్టుకుని పెంచింది బంగారు రాజును బడికి పంపించడానికి కూడా బాధపడిపోయింది సత్యమ్మ ఏడా కన్ని లేటత నా కర్మ కాకపోతే వీడిని స్కూల్కి పంపించటోయంట కార్ వెంటత నా కూతురు చూడు చెంగు చెంగుమని అలా ఎందుకుంటా లోపకి అది ఆడపిల్ల ఎలాగైనా బ్రతికేస్తుంది ప్రతికేస్తుంది రా వంగనరాజు వెళ్ళ అక్కడ కూర్చో ఏ వెళ్ళు పో వెళ్ళు అటు మా బంగారు రాజు పైన చూసినట్టు ఉంది అంటే అరే అది బంగారు రాజు స్కూల్లో జాయిన్ చేసాం కొంచెం చూసుకోగ్రతగా చూసుకోరా అది అలాగే బంగారాజు ప్రతి పుట్టినరోజుకి సత్యమ్మ వాడికి కుంకుడికాయతో తలంటేది ఊరంతా పండగ చేసేది తిను బంగారం వయసుతో పాటు బంగారు రాజుకి చిలిపితనం కూడా పెరిగింది పిల్లలు రేపు క్లాస్ లీడర్ పెడుతున్నాం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ పేర్లు ఇవ్వండి ఆ మాటతో గడుసు పిల్ల నాగలక్ష్మికి ఓ ఐడియా వచ్చింది ఏంటి నాగలక్ష్మి ఇవన్నీ జొన్ను పాలు కూరగాయలు కుంకుడుకాయలు రోజే కదా మన క్లాస్ లీడర్ ని ఫిక్స్ చేసేది అవునమ్మా సరే మాస్టారు సో క్లాస్ మొత్తం మీద లీడర్ అయ్యే చాకచక్యం మన సర్పంచ్ గారు అమ్మాయి ఉంది నాగలక్ష్మి క్లాస్ లీడర్ థ్యాంక్ మాస్టర్ థ్యాంక్ యూ బంగారరాజు నువ్వు అమ్మాయిల మధ్యలో ఎందుకు వచ్చినావు అక్కడికి వెళ్ళి కూర్చోవు నువ్వురే నాకు చెప్పడానికి నేను క్లాస్ లీడర్ని రా పోవే జూనియర్ లీడర్ నన్ను జూనియర్ లీడర్ అంటావా నిన్నే కొట్టావా నన్ను జూనియర్ అంటావా స్కూల్లో బంగారరాజు నాగలక్ష్మి రోజు కుట్టుకునేవాడు వాళ్ళకి తీర్పు చెప్పలేక సద్దెమ్మ రమేష్ తర్వాత పట్టుకునేవారు అది వీళ్ళిద్దరికీ పెళ్ళి చేద్దాం అనుకుంటే ఇలా కట్టుకుంటున్నారేంట్రాక్ట్ ప్రాక్టీస్ ఏమో అది బంగారురాజ్ అక్కడ గీతతో అటు వెళ్ళాడు సద్దమ్మ ఓ రోజు చూడకూడదు చూసింది